శివకృష్ణ ఫైల్స్ చూస్తూ ఉంటాడు. అప్పుడే చలపతి వచ్చి ఈ ఫైల్స్ ఏంటన్నగారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈ లిస్టు సీతకు చూపిస్తాను. సీతను కిడ్నాప్ చేసిన వాళ్ళు ఈ లిస్టులో ఉంటే కనుక సీత వాళ్ళని గుర్తుపడుతుంది. వాళ్ళని పట్టుకొని ఆరా తీస్తే అసలు విషయాలు బయటికి వస్తాయి అని శివకృష్ణ మహాలక్ష్మి కుటుంబానికి చెప్తూ ఉంటాడు. ఆ మాట విని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మంచి పాయింట్ దగ్గరే మొదలు పెట్టారు అన్నగారు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఇక శివకృష్ణ ఆ ఫైల్స్ని తిరగేస్తూ ఉంటే అందులో నాగు ఫోటో ఉంటుంది. మహాలక్ష్మి నాగు ఫోటోని చూసి ఒక్కసారి షాక్ అయ్యి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్ సీత వచ్చి శివకృష్ణ పక్కన కూర్చుంటారు. శివకృష్ణ తన చేతిలో ఉన్న లిస్ట్ని సీతకిస్తాడు. సీత లిస్ట్ని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా సీత నాగుని చూస్తే గుర్తుపడుతుందేమో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో మహాలక్ష్మి బండారం బయటపడనుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.